శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, బహుళపక్షం, శుక్రవారం, రెండు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు, త్రయోదశి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు, ఆరుద్ర నక్షత్రం ఉదయం పది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు, వర్జం రాత్రి పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట ఎనిమిది నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు, మళ్ళీ మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట నలభై నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు, శుభ సమయం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు, సాయంత్రం ఆరు గంటల నుండి ఆరు గంటల నలభై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరాన్ని చదవండి. అమ్మవారి శ్లోకం నూట ఎనిమిది సార్లు చదవండి. లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. ప్రథమ తాంబూలం అమ్మవారికి నివేదించండి.
swathiherbals శ్రీశైలం వారి లక్ష్మీ తామర ఒత్తులు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఈ ఒత్తులతో దీపారాధన చెయ్యండి. అదృష్ట ప్రాప్తి, ధనాకర్షణ ఏర్పడుతుంది.
మేషరాశి ఆరోగ్య సమస్యలు ఎదురై చికాకు పెడతాయి. ఇంటా బయట అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. మిథున రాశి సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రతిభా పాటవాలకు తగిన గుర్తింపు లభిస్తుంది. కర్కాటక రాశి అనుకున్నది సాధించే వరకు విశ్రమించరు. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. సింహరాశి వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. వివాదాలకు కోపతాపాలకు దూరంగా ఉండండి. కన్యారాశి అనుకోని అతిథుల నుండి శుభవార్తలు, శుభ ఆహ్వానాలు అందుతాయి. ఉద్యోగంలో ఇంక్రిమెంట్ పొందుతారు. తులారాశి రాజకీయ కళా రంగాల వారికి ప్రోత్సాహకరమైన కాలం. చర్చాగోష్ఠుల్లో పాల్గొంటారు. వృశ్చిక రాశి కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. బంధువుల నుండి శుభవార్తలు వింటారు. ధనస్సు రాశి సంగీత సాహిత్యాలపై ఆసక్తి చూపుతారు. అప్రయత్న కార్యసిద్ధి పొందుతారు. మకర రాశి పనులలో పురోగతి సాధిస్తారు. మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. కుంభరాశి మాటల చాతుర్యంతో చాలా వ్యవహారాలు చక్కదిద్దుకుంటారు. వస్తు సేకరణ లాభిస్తుంది. మీనరాశి విద్య సిరి సంపదలు పొందుతారు. ప్రయాణాలలో నూతన పరిచయాలు ఏర్పడతాయి.